ఈ sankranthi పండుగకి ముఖ్యంగా భోగికి అభ్యంగన స్నానాలు అని అంటూ ఉంటారు. ఎలా చేయాలంటారు? ఎవరు చేయాలంటారు? ఏ సమయంలో చేస్తే మంచిదంటారు?
అందరూ చేయాలమ్మా, తెల్లవారుజామునే చేయాలి.
తెల్లవారుజామున.
తెల్లవారుజామునే చేసి రాగి బిందెలో నీళ్లు కాచాలి. పూర్వం కాగు అనేవాళ్ళు.
అవునవును.
కాగు అన్న పదం విన్నారు కదా?
విన్నాను విన్నాను.
కాగు అంటే కాచేదని, కాగడమే కదా.
ఇంట్లో కూడా ఉందది.
ఆ కాగుతో కాచి ఆ రాగిది దాంట్లో కాచినటువంటి నీళ్లతో ఒంటికి బాగా నువ్వుల నూనె పెట్టుకుని, నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని, తలని కుంకుడుకాయతో కానీ షీకాయతో కానీ రుద్దుకుని స్నానం చేయాలి. తలకి బాగా నూనె పెట్టుకోవాలి, ఒళ్ళంతా కూడా నూనె బాగా ఇంకేటట్టు పెట్టుకోవాలి. పెట్టుకుని నువ్వు మొత్తం మనకి sankranthi అంతా కూడా నువ్వులకు ప్రాధాన్యం ఉంది. మకర సంక్రమణం అంటాం కదా, మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు సూర్యుడు.
ఓకే. అవును.
మకరమేమో మకర రాశికి అధిపతి శని కనుక శనికి సంబంధించినవన్నీ కూడా మనం నువ్వులు శనికి సంబంధించినటువంటి ధాన్యం గనక నువ్వులతో చేస్తాం. అందుకని నువ్వుల పిండి, నువ్వుల నూనె పెట్టుకుని అభ్యంగన స్నానం చేయడం ప్రధానం. అది బాగా ఒంటికంతా బాగా నూనె మర్దన చేయాలమ్మా, తలకు కూడా బాగా చేసుకోవాలి.
అందుకని అభ్యంగ
ఎందుకంటే శీతాకాలం వెళ్ళి వేసవికాలం రాబోతోంది. ఇంకా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించాడంటే దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణం మొదలైంది. ఉత్తరాయణం మొదలు అంటే సూర్యుడి యొక్క కాంతి తీక్ష్ణమవుతుంది. ఒక్కసారిగా చల్లగా ఉన్నటువంటి వాతావరణం నుంచి వేడి వాతావరణానికి వచ్చేటప్పటికల్లా శరీరం పైకి కనపడుతోంది, పగులుతుంది. శీతాకాలం కన్నా కూడా sankranthi అప్పుడు ఎక్కువ పగులుతుంది.
ఎక్కువ పగులుతుంది. అవును.
కారణం ఏమిటంటే వేడిమిలో ఉండేటటువంటి తేడా, క్రమంగా కాకుండా తేడా వస్తుంది. పైకి ఇది కనపడుతోంది కానీ లోపల రక్తనాళాలు అవి కూడా అలాగే చాలా బిరుసెక్కిపోతూ ఉంటాయి. అవన్నీ సవ్యంగా ఉండాలి అంటే, ఇబ్బంది కలగకుండా ఉండాలంటే, వాటి వల్ల మనకి ఏ ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే మనం రాబోయే వేడిని తట్టుకోవాలి, చలిని అధిగమించాలి. కనుక చలిని పోగొట్టేటటువంటి వేడిమి కలిగించే నువ్వులు నూనె రాచుకోవాలి.
నువ్వుల నూనె.
ఇది ప్రధానం.
నైవేద్యాలు కూడా నువ్వులతో చేసినవే పెట్టాలంటారమ్మా, లేకపోతే వేరేది ఏవైనా పెట్టచ్చు?
నైవేద్యాలు పెద్దగా ఏం పెడతామమ్మా, మామూలుగా ఉండేవే. కానీ ఇప్పుడు మాత్రం పంచుకుంటాం.
అవును.
అరిసెల్లో నువ్వులు వేసినటువంటి అరిసెలు తప్పనిసరిగా చేస్తాం మనం.
పిండి వంటలు.
అంటే నువ్వుల పంటలు ఇంటికి వచ్చేటటువంటి సమయం అది. కొత్త బియ్యం వస్తాయి, కొత్త బెల్లం వస్తుంది, నువ్వులు ఉంటాయి. చక్కగా అరిసెలు గనక చేసినట్టయితే కొత్త బియ్యంతో 6 నెలలు పాడవకుండా ఉంటుంది అరిసె. సరిగ్గా చేస్తే, కరకరలాడుతూ గనక చేసినట్టయితే 6 నెలలు పాడవదు. అలాంటి అరిసెలు చేసుకుంటారు. అలాగే బియ్యపిండితో చేసుకునేటటువంటి ఇక్కడ సకినాలు అంటారు. ఆంధ్ర ప్రాంతం అంతా వాటిని పెద్దవిగా ఉంటాయి ఆ చక్రాలు.
చక్రాలంటారు.
అవి ఒట్టి బియ్యపిండి, అంటే కొత్త బియ్యం కదా, జిగురు ఉంటుంది, ఇవి చేసుకుంటూ ఉంటారు.
అవును.
వాటిల్లో కూడా వాము కొద్దిగా నువ్వులు వేస్తారు వేడి కోసం.
వేడి కోసం.
ఇది నువ్వులు చాలా ప్రధానంగా. ఇంకా మహారాష్ట్ర అక్కడ అయితే నువ్వులుండలు పంచుతారమ్మా తప్పనిసరిగా. నువ్వులు బెల్లం కలిపినటువంటి ఉండలు. పైగా ఒక తెల్లగా మనకి మంచి ఉసిరికాయల్లాగా, రాచ ఉసిరికాయల్లాగా ఉంటూ ఉంటాయి. వాటిని ఏమంటారంటే తిల్లనే అంటారు. అంటే పంచదార గుళికల్లా అంటే లోపల ఒక్క కొంచెం ఇది వగరుండదమ్మా.
వగరు ఉంటుంది,
నువ్వులు దాంతో చేస్తారు అది.
ఓకే ఓకే.
దాన్నే పంచుకుంటారంతా. అంటే నువ్వులకు అంత ప్రాధాన్యం ఈ రాశి వల్లను వాతావరణం వల్ల ఉంటాయి.
ప్రాధాన్యత. ఇక sankranthi అనగానే ముందుగా bhogi నుంచి మొదలయ్యేది గొబ్బెమ్మలు, muggulu. ఏమిటి దాని ప్రత్యేకత ఏమిటమ్మా? గొబ్బెమ్మలు అసలు ఎలా పెట్టాలి, ఎన్ని పెట్టాలి, అది ఏదైనా ఉంటుందా, ఆ సంఖ్య ఏదన్నా ఉంటుందా, ఏ పదార్థంతో పెట్టుకోవాలి గొబ్బెమ్మలు, muggulu ఏ విధంగా వేసుకోవాలి?
అమ్మ, మీరు అడిగిన ప్రశ్న సరిగ్గా లేదు. bhogi నాడు నుంచి మొదలు పెట్టారు గొబ్బెమ్మలు పెట్టడం.
అవునా?
నెల పట్టడం అని చెప్పి ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి పెడతారు గొబ్బెమ్మలు.
ఓకే ఓకే.
సరిగ్గా నెల అప్పటి నుంచి రోజు గొబ్బెమ్మలు పెడతారు,
అప్పటి నుంచి గొబ్బెమ్మలు పెడతారు. ఆహాహా.
రోజు పెడతారు. నెల, దాన్ని నెల పట్టడం అంటారు.
అంటే యాక్చువల్గా అవునవును.
ధనుర్మాసం ప్రారంభం నుంచి ఆ రోజు నుంచి చక్కగా వాకిట్లో కళ్ళాపి చల్లి వాకిట్లు
muggulu వేయటం చూశాను కనమ్మా, గొబ్బెమ్మలు కూడా అప్పటి నుంచి పెట్టాలి.
అంటే మనం మహానగరంలో ఉన్నాం కదమ్మా, ఆవు పేడ దొరక్క కక్కుర్తిపడి తప్ప పల్లెటూళ్ళల్లో నెల పట్టడం మొదలెట్టినప్పటి నుంచి, అంటే ధనుర్మాసం ప్రారంభమైన రోజు నుంచి గొబ్బెమ్మలు పెడతారు.
<laughs> అవును. గొబ్బెమ్మలు.
పెద్ద పెద్ద muggulu వేస్తారు. ఆ muggulu వేసి అందులో శుభ్రంగా మంచి అప్పటికప్పుడు తాజాగా ఉన్నటువంటి ఆవు పేడ తెచ్చి దాన్ని చక్కగా చేత్తో పిసికి గొబ్బెమ్మలు చేసి దాని మీద పసుపు, కుంకుమ, బియ్యపిండితో ముగ్గులేసి పూలు పెట్టి దానికి ఏదో ఒకటి నివేదన చేసి అప్పుడు తీసుకొచ్చి ముగ్గులో పెడతారు.
అవును, పెద్ద muggulu వేస్తారు. ఆవు పేడతోనే పెట్టాలమ్మా?
ఆవు పేడ మాత్రమే, ఎద్దు పేడ మళ్ళీ పనికిరాదు, దూడ పేడ పనికిరాదు.
ఓకే.
అట్లాంటప్పుడు ఇంకా గేదెలవి వాటివి ఎలాగో పనికొస్తే పనికిరాదు.
గేదెలవి అసలు పనికిరాదు.
ఆవు పేడ మాత్రమే తీసుకోవాలి. సాధారణంగా ఆ రోజుదైతే మంచిది, అంతే. అది పెట్టాలి.
గొబ్బెమ్మలు పెట్టుకోవాలి.
దానికి చక్కగా ఆ పిల్లలే చేసుకుంటారు అది. దానికి స్నానం చేయాలన్న నియమం ఏం లేదు. చక్కగా పొద్దున్నే చేస్తారు. చేసి దానికి ఇంట్లో వాళ్ళు ఇదే ఋతువులో మనకి బాగా అటుకులు అవి వస్తాయి కదమ్మా, బియ్యం వడ్లు వస్తాయి కనుక అటుకులు కొట్టిస్తూ ఉండేవాళ్ళు పూర్వం.
అవును అవును.
కొత్త బియ్యంతో బాగా వస్తాయి అటుకులు. ఆ అటుకులు తీసుకొచ్చి వాటిని నివేదన చేసి, లేదా బెల్లం ముక్క ఇస్తారు, పిల్లలు నైవేద్యం పెట్టుకుంటారని చెప్పి వాళ్ళకి ఏదో కావాల్సిన పెద్దవాళ్ళు అక్కడ పెడతారు. అవన్నీ పెట్టి దాన్ని తీసుకొచ్చి వీటిల్లో పెడతారు ముగ్గుల్లో.
ఇప్పుడు ఈ ముగ్గుల్లో కూడా పూలు పెడుతూ ఉంటారు కదమ్మా, పూలు వేస్తూ ఉంటారు గొబ్బెమ్మల మీద. ఈ పూల్లో కూడా బంతి పూలు వాడచ్చు అంటారా? వాడకూడదా?
అక్కడ వాడచ్చు.
అక్కడ వాడచ్చు.
అసలు ముగ్గుల్లో పూలు ఎందుకు వేస్తారో నాకు ఎప్పటికీ అర్థం కాదు.
అవునా?
తొక్కుతాం కదా, ఎందుకు వెయ్యాలి?
అవును. అంటే చాలా మంది వేస్తారమ్మా ముగ్గులు.
పసుపు కుంకాలు అవి దీనికి వెయ్యాలి, ఇది గొబ్బెమ్మలు పెట్టాలి కానీ పసుపు కుంకాలు నేల మీద వేస్తే తొక్కచ్చా అమ్మా? నాకు ఇప్పుడు అనుమానమే.
<laughs> మీరే చెప్పాలమ్మా, అసలు వేయొచ్చా వేయకూడదా అనేది.
నాకు ఎప్పుడు అనుమానం వేస్తూ ఉంటారు, నాకైతే వేయకూడదు అనిపిస్తుంది.
నుంచి వేయకూడదు.
అంటే దాని గురించి అక్కడ వెయ్యమని శాస్త్రంలో లేదు, వెయ్యమని లేదు కనుక వెయ్యకూడదని కూడా ఎక్కడా లేదు. నాకు అనిపిస్తుంది పసుపు కుంకాలు తొక్కకూడదు కదా, వేస్తే ఎంత తప్పు అనిపిస్తుంది.
పూలు కూడా వేయకూడదు
ఆ లెక్కన అంతే, మరి తొక్కుతామంటే వేయకూడదు.
మరి పూలతో పాటు ఈ మధ్య కాలంలో చాలా మంది పండ్లు కూడా వేస్తున్నారు, రేగి పండ్లు కూడా పెట్టేస్తున్నారు, పెడతారు.
రేగి పళ్ళు పెడతారు. ఎందుకు పెడతారంటే ఒక్క sankranthi అప్పుడు మాత్రమే. ఒకవేళ మీకు గొబ్బెమ్మలు పెట్టే అవకాశం లేదు, ఏదో దొరకలేదనుకో, అందుకని రెండు రేగి పళ్ళును పూలు పెట్టి ఇదే గొబ్బెమ్మ అనుకోమని పెడతారు. గొబ్బెమ్మకి ప్రత్యామ్నాయంగా
అంటే గొబ్బెమ్మ మీద పెట్టకూడదా మరి? పండ్లు పెట్టకూడదేమో.
అక్కర్లా గొబ్బెమ్మకి తలలో ఎవరన్నా కాయలు పెట్టుకుంటారమ్మా, పూలు పెట్టుకుంటారు.
గొబ్బెమ్మ దొరికితే <laughs> ఓకే,
కానీ గొబ్బెమ్మ అంటే ఎవరు? గోపెమ్మ, గోపికలు. మధ్యలో ఉన్నటువంటిది యశోద, పెద్దది, పెద్ద గొబ్బెమ్మ, తల్లి గొబ్బెమ్మ అంటారు. పక్కనున్న పిల్ల గొబ్బెమ్మ కృష్ణుడు, చుట్టూతా ఉండే మామూలు గొబ్బెమ్మలు. వీళ్ళంతా గోపికలు, యశోద కృష్ణుడు.
ఎన్ని పెట్టాలమ్మా? అలా లెక్క ఏమైనా ఉంటుందా?
అలా ఏం లేదు, ఎన్నైనా పెట్టచ్చు, అనే గోపికలకు అసంఖ్యాకంగా ఉన్నారు.
ఎన్నైనా పెట్టుకోవచ్చు. సంఖ్య. ఓకే, ఎన్నైనా పెట్టుకోవచ్చు. మీరు కూడా ఇక నుంచి పాటించే ప్రయత్నం చేయండి, ఆచరించే ప్రయత్నం చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.